హలో అండి, అందరికీ బిలేటెడ్ గా హ్యాపీ న్యూ ఇయర్. ఈ పొంగల్ అండ్ రిపబ్లిక్ డే కి మీ అందరికి బెస్ట్ ఆఫర్ ప్రైస్ లో వచ్చే మ్యాట్రసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దగ్గరికి అయితే వచ్చారండి. ఇక్కడ మనకి పొంగల్ అండ్ రిపబ్లిక్ డే కి స్పెషల్ స్క్రాచ్ కార్డ్స్ ఇస్తూనే అండ్ అంతేకాకుండా లక్కీ డ్రా కూడా విన్ అయిన వాళ్ళకైతే ఒక ఈవీ వెహికల్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఈవీ స్కూటీ కూడా వస్తుందండి. అంటే ఈ ఆఫర్ అప్లికబుల్ ఏంటంటే twenty thousand rupees above mattress purchase చేసిన వాళ్ళకి స్క్రాచ్ కార్డ్ ఉంటుంది అనమాట. అందులో మనకి ఎక్స్ట్రా గిఫ్ట్ కూడా వస్తుంది. అండ్ అంతేకాకుండా ఆ స్క్రాచ్ కార్డ్ ని లక్కీ డ్రా ద్వారా కూడా తీస్తారనమాట. అందులో విన్ అయిన వాళ్ళకి ఈవీ ఎలక్ట్రిక్ స్కూటీ కూడా వస్తుందండి. అండ్ ఇక్కడ మ్యాట్రసెస్ లో వచ్చేసి ఫోర్ బై సిక్స్ మ్యాట్రస్ తీసుకున్న వాళ్ళకి టూ పిల్లోస్ అండ్ ప్రొటెక్టర్ ఫ్రీగా వస్తుంది. కింగ్ సైజ్, క్వీన్ సైజ్ లో మ్యాట్రస్ తీసుకున్న వాళ్ళకైతే protector, two pillows with comforter కూడా ఫ్రీగా వస్తుందండి. అండ్ ఇంకా లేట్ చేయకుండా లోపలికి అయితే వెళ్ళి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఎలా ఉంది, ఇక్కడ మనకి మ్యాట్రస్ ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది అని తెలుసుకుందాం.
ఇది ఏంటంటే ఇది టూ ఇంచ్ అన్న. ఇది ఓపెన్ చేసిన ఇప్పుడు మీరు అన్నారు కదా కంప్రెస్ చేస్తే అని, కంప్రెస్ ఆల్రెడీ కంప్రెస్ అయ్యే వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేస్తే డైరెక్ట్ ఇట్లా ఓపెన్ అయిపోతుంది. అదే క్వాలిటీ మంచిది కదా అనుకో, ఇది ఓపెన్ కాదు, దగ్గరకు ఉండిపోతుంది అనమాట.
ఆహా.
ఇప్పుడు మీ ఎదురుగానే కదా ఓపెన్ చేశారు.
దీంట్లో కూడా కంపెనీస్ ఉంటాయి.
ఓపెన్ ఇందులో థాయిలాండ్, మేడ్ ఇన్ థాయిలాండ్
ఓకే.
ఒకటే కంపెనీ. ఏ మిగిలిన చూసారు కదా, సెంచరీ, నీలకమ్మలు, ఇలా బ్రాండెడ్ తప్ప మనం లోకల్ అయితే ఏమి.
అయితే ఇప్పుడు మనం దీన్ని మామూలుగా అంటే బెడ్ పైన కింద పరుచుకున్న తర్వాత
ఇంకోటి ఏంటంటే ప్రొటెక్టర్ వేయలేదు అనుకోండి, ఇది పాడైపోతుంది, వాటర్ వెళ్ళకూడదు.
మ్మ్. ఓకే.
ప్రొటెక్టర్ ఇచ్చేది ఎందుకంటే మీకు దీంట్లో వాటర్ వెళ్ళకుండా ఉంటుంది.
ఓకే.
దాని మీద మనం ప్రొటెక్టర్ వేసే వాడుకోవాలి.
అచ్చా అచ్చా. మరి ఇప్పుడు ఇది ఒక్కదానికి కూడా అక్కడ ఉన్నాయి కదా, పైన ఉంది.
మధ్యలో హెచ్ఆర్ అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు ఇలా ఉందనుకోండి, మీకు ఆర్థో అంటే ఎక్కువ సాఫ్ట్నెస్ ఉండదు, నడుము నొప్పి రాకుండా పనికి వస్తుంది. అదే ఇది ఇప్పుడు మీరు ఒక ఎనభై తొంభై కేజీలు ఉన్నారనుకోండి, ఈ సాఫ్ట్నెస్ మీద పడుకుంటే గట్టిగా అనిపిస్తుంది. అందుకని మధ్యలో అప్పుడు వన్ ఇంచ్ అది వేస్తాం, కొంచెం ఫ్లఫీగా ఉండటానికి. అదే మనకు నూట ఇరవై కేజీలు ఉన్నారనుకోండి, అప్పుడు రెండు ఇంచులు రెండు ఇంచులు రెండు ఇంచులు వాడతాం. ఏదైనా కాంబినేషన్ అనేది ఫస్ట్ మనకు వెయిట్ని బట్టి చేస్తాం. ఇంకోటి మీ హెల్త్ కండిషన్, బ్యాక్ పెయిన్ గురించి తీసుకుంటున్నారు అంటే ఎలా తీసుకుంటే బాగుంటుంది, అదే మీరు నార్మల్గా పిల్లల కోసం తీసుకుంటున్నారంటే ఎలా తీసుకుంటే బాగుంటుంది.
యూనిట్ లోపలికి అయితే వచ్చేసామన్నమాట. ఇక్కడ మనకి స్పెషాలిటీ ఏంటంటే థాయిలాండ్ లాటెక్స్, ఇండియన్ లాటెక్స్, అంతేకాకుండా సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ ఫోమ్, ఇవన్నీ కూడా మనకు ఆల్ కైండ్ ఆఫ్ మ్యాట్రసెస్ అనేది ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ జరుగుతుందండి. అండ్ హోమ్ పర్పసే కాకుండా మీకు commercial based, hostel purpose, hospital purpose hospitality purpose లో కూడా మ్యాట్రస్ కావాలి అంటే ఇక్కడ just four five thousand rupees నుండి స్టార్ట్ అవుతుంది అనమాట.
ఇక్కడ ఫస్ట్ వచ్చేసి థాయిలాండ్ లాటెక్స్ అయితే చూద్దాము. మేడ్ ఇన్ థాయిలాండ్ అండి. థాయిలాండ్ నుండి ఇక్కడికి ఇంపోర్ట్ చేసుకుంటారు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, థాయిలాండ్ లోగో కూడా ఉంటుంది. అండ్ దీంట్లో మ్యాట్రెస్ అనేది నార్మల్ గా four inch rebound with Thailand latex inch H R ఉంటుందండి. ఇందులో ఇంచెస్ కూడా ఉంటుంది అనమాట. మీకు వన్ ఇంచ్ కావాలంటే వన్ ఇంచ్ ఉంటుంది, టూ ఇంచెస్ లో కావాలంటే టూ ఇంచెస్ కూడా ఉంటుందండి. మెయిన్ గా ఏంటంటే థాయిలాండ్ లాటెక్స్ స్పెషాలిటీ ఏంటంటే చాలా మందికి ఆర్థో ప్రాబ్లమ్స్ ఉంటాయి, నెక్ ప్రాబ్లం ఉంటుంది, బ్యాక్ పెయిన్ ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకి డాక్టర్స్ అయితే స్పెషల్ గా సజెస్ట్ చేసేది ఏదైనా ఉంది అంటే అది లాటెక్స్ మ్యాట్రస్ అన్నమాట. ఇక్కడ ఎలా ప్రిపేర్ చేస్తారేంటి నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ వచ్చేసి హెచ్ఆర్ లోనే సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ కూడా ఉంటుందండి. మీ రిక్వైర్మెంట్ మీ రిక్వైర్మెంట్ ని బట్టి హెచ్ఆర్ అనేది చేంజ్ చేసుకోవచ్చు. మనం ఫస్ట్ చూసింది వచ్చేసి హెచ్ఆర్, నార్మల్ హెచ్ఆర్. ఇది వచ్చేసి సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ అండి. మీకు ఇంకా కంఫర్టబుల్ ఎక్కువగా ఉండాలి, బౌన్స్నెస్ రావాలి అంటే సూపర్ సాఫ్ట్ హెచ్ఆర్ యూజ్ చేయొచ్చు అనమాట. నార్మల్ గా మ్యాట్రెస్ అనేది ఏ మ్యాట్రెస్ అయినా rebound H R with latex mattress తోటి అయితే ఇలా కస్టమైజ్ చేస్తారండి. ఇందులో చూసుకోవచ్చు, ఒక్కొక్కరు ten inches, eight inches, six inches, just four inches కూడా అడుగుతారు అనమాట. అది మీ హెల్త్ కండిషన్ ని బట్టి డాక్టర్ సజెషన్ తీసుకొని ఇలాంటి మ్యాట్రెస్ తీసుకుంటే మాత్రం మీకున్న హెల్త్ ఇష్యూస్ అనేది కూడా ప్రాబ్లమ్ సాల్వ్ అవుతుందండి. నార్మల్ గా అయితే ఇది వన్ ఇంచ్ చూపించాను, ఇక్కడ మీకు టూ ఇంచెస్ లో హెచ్ఆర్ ఫోమ్ కావాలంటే టూ ఇంచెస్ కూడా ఉంటుంది. అండ్ ఇందులో చూసుకుంటే రెగ్యులర్ గా four by six, five by six, six by six అయితే ఎక్కువ చేయించుకుంటారు. ఒకవేళ మీకు సెవెన్ బై సిక్స్ ఎక్కువ సైజ్ లో కావాలి, లార్జ్ సైజ్ లో కావాలంటే అట్లా కూడా కస్టమైజ్ చేస్తారండి. అండ్ ఇంకో స్పెషాలిటీ ఏంటంటే మనం గంటలు గంటలు వెయిట్ చేయాల్సిన అవసరం లేదండి. మన కళ్ళ ముందే జస్ట్ హాఫ్ అన్ అవర్ లోనే మ్యాట్రెస్ అనేది కస్టమైజ్ చేసిస్తారు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కుల్టింగ్ కానీ పిల్లోస్ కానీ అన్ని కూడా కంప్లీట్ గా వీళ్ళే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారండి. ఇందులో థాయిలాండ్ లాటెక్సే కాకుండా చాలా మంది ఇండియన్ లాటెక్స్ కూడా అడుగుతారు. ఇండియన్ లాటెక్స్ కూడా చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కేరళ లాటెక్స్ అండి. దీన్ని ఇండియన్ లాటెక్స్, కేరళ లాటెక్స్ అని కూడా అంటారు అనమాట. మనకి థాయిలాండ్ లాటెక్స్ కి కేరళ లాటెక్స్ కి డిఫరెన్స్ ఏంటి అంటే మీరు పర్టికులర్ గా చూడొచ్చండి, ఇక్కడ హోల్స్ అనేది డిఫరెంట్ గా ఉంటుంది. ఆ థాయిలాండ్ లాటెక్స్ కి ఏమో మిడిల్ లో హోల్స్ అనేది తక్కువ ఉంటుంది. ఇక్కడ మనకి హెడ్ అండ్ ఫుట్ దగ్గర చూసుకుంటే డిఫరెంట్ గా ఉంటుంది. ఇది చూస్తుంటే మనకి మొత్తం ఈక్వల్ గా కనిపిస్తుంది అండి. ఆ దాంట్లో దీంట్లో డిఫరెన్స్ ఏంటంటే ఒక్కొక్కరికి ఒక్కో సెంటిమెంట్ ఉంటుంది. కొంతమంది ఇండియన్ లాటెక్సే కావాలని అంటుంటారు కాబట్టి వాళ్ళ కోసం ఇక్కడ కేరళ లాటెక్స్ కూడా రెడీగా ఉంది. థాయిలాండ్ లాటెక్స్ కావాలి, ఇంకా కొంచెం లాంగ్ టైం కావాలి అనుకున్న వాళ్ళకి లాటెక్స్ లో కూడా స్పెషల్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి. అండ్ ఇక్కడ ఫోర్ బై సిక్స్ తీసుకున్న వాళ్ళకి లాటెక్స్ మ్యాట్రెస్ లో వచ్చేసి విత్ వన్ ప్రొటెక్టర్ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ కుల్టింగ్స్ కూడా మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే చేస్తారండి. కలర్స్ చూసుకోవచ్చు, మీకు డార్క్ కలర్స్ ఆప్షన్స్ కావాలంటే కలర్స్ ఉంటాయి, pastel colours, light colour combination లో కావాలంటే కూడా కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉంటాయండి. అండ్ వెరైటీ ఆఫ్ డిజైన్స్ కూడా ఉంటాయి అనమాట. అండ్ డాట్స్ లో, ఫ్లవర్స్ డిజైన్స్ లో ఇట్లా ప్లెయిన్ వైట్ లో నేమ్స్ తో కావాలి అంటే చాలా కలర్స్ ఆప్షన్స్ అయితే మనకి ఇక్కడ డిజైన్స్ ఆప్షన్స్ కూడా చాలా ఉంటాయి. అండ్ దీంట్లో చూసుకోవచ్చండి, కుల్టింగ్ లో కూడా సాఫ్ట్నెస్ రావడానికి ఇక్కడ ఫోమ్ కూడా యూజ్ చేస్తారు ఎక్స్ట్రా. అండ్ ఇదే కాకుండా ఇక్కడ కంఫర్టర్స్ కూడా వీళ్ళే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారనమాట. కంఫర్టర్స్ కూడా మంచి హై క్వాలిటీ కంఫర్టర్స్ అయితే ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తారు. ఇది కూడా మనకి ఆ, ఈ పొంగల్ అండ్ రిపబ్లిక్ డే కి ఆఫర్ అయితే ఇది ఫ్రీగా వచ్చేస్తుందండి. ఇది నార్మల్ గా మనం బయట చూసుకుంటే త్రీ థౌసండ్ రూపీస్ అబోనే కంఫర్టర్ అయితే ఉంటుందండి. Three thousand rupees above worth చేసే కంఫర్టర్ కూడా విత్ మ్యాట్రస్ తో పాటు ఫ్రీగా వచ్చేస్తుంది. అది కింగ్ సైజ్, క్వీన్ సైజ్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే కంఫర్టర్ ఫ్రీగా ఉంటుంది. అండ్ పిల్లోస్ కానీ కుల్టింగ్ కానీ అవన్నీ కూడా చూసుకోవచ్చు. ఇక్కడ కుల్టింగ్ మిషన్ కూడా ఉంది. వచ్చేసి ఇది వచ్చిన తర్వాత పైన చూసుకోవచ్చు అండి, వన్ ఇంచ్ పైన మనకి కుల్టింగ్ అనేది వస్తుంది అనమాట. క్లాత్ విత్ పైన లోపల ఇట్లా టూ ఫోమ్స్ అయితే వచ్చేస్తాయండి. మనకి రీబౌన్సింగ్ కావాలి అంటే మీరు ఇంకా సూపర్ సాఫ్ట్ లో కావాలి, రీబౌన్సింగ్ ఎక్కువ ఉండాలి అనుకుంటే హెచ్ఆర్ కాకుండా సూపర్ సాఫ్ట్ ఫోమ్ వేసుకోవచ్చు. అది టూ ఇంచెస్ కానీ ఫోర్ ఇంచెస్ కానీ మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా అట్లా కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. అండ్ మనకి ఇక్కడ కుల్టింగ్ అనేది ఇలా ఉంటుంది. ఆఫ్టర్ ఫినిషింగ్ ఎలా ఉంటుందో చూద్దాము. ఫినిషింగ్ వచ్చేసి మ్యాట్రెస్ అనేది ఇలా వచ్చేస్తుందండి. మనకి ఇక్కడ మ్యాట్రెస్ పైన ఇది వచ్చేసి కింగ్ సైజ్ మ్యాట్రెస్ అన్నమాట. కింగ్ సైజ్ మ్యాట్రెస్ పైన అయితే size start king size mattress కి త్రీ పిల్లోస్, ఇవి ఆర్థో పిల్లోస్ అండి. మనకి నెక్ పెయిన్ ప్రాబ్లం ఉంటుంది కదా, back pain neck pain problem ఉన్న వాళ్ళకి ఇలాంటి ఆర్థో పిల్లోస్ అయితే బాగా యూజ్ అవుతాయి అనమాట. దీని వాడితో వచ్చేసి మనం బయట చూసుకుంటే ఈచ్ పిల్లో వచ్చేసి థౌసండ్ అబవ్ ఉంటుందండి. అలాంటివి త్రీ పిల్లోస్ అయితే ఫ్రీగా ఇచ్చేస్తున్నారు. అండ్ అంతేకాకుండా దీనికి కం ప్రొటెక్టర్ కూడా ఫ్రీగా వస్తుందండి. మనకి మ్యాట్రెస్ పైన వాటర్ పడ్డా ఏమైనా లిక్విడ్స్ పడినా కూడా మ్యాట్రెస్ అనేది పాడవకుండా ప్రొటెక్టర్ అనేది ప్రొటెక్ట్ చేస్తుంది అనమాట. అండ్ ఇంతే కాకుండా కంఫర్టర్ అండి, చూపించాను కదా, కంఫర్టర్ కూడా వీళ్ళ ఓన్ మ్యానుఫ్యాక్చర్ అన్నమాట. ఈ కంఫర్టర్ కూడా ఫ్రీ వస్తుంది. ఇప్పుడు నేను చూపించేసివన్నీ కింగ్ సైజ్ కండి. అండ్ అంతేకాకుండా విత్ బెడ్షీట్ కూడా ఫ్రీగా వస్తుందండి. టోటల్ సెట్ వచ్చేసి కింగ్ సైజ్ కి. మీరు ఒకవేళ క్వీన్ సైజ్ లో తీసుకుంటే two pillows, protector and comforter free వస్తుంది అనమాట. ఒకవేళ ఫోర్ బై సిక్స్ తీసుకున్నారనుకోండి, దానికి two pillows and one protector ఫ్రీగా వస్తుంది. వీళ్ళు పాన్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారండి. మనకి లోకల్ ఏరియాలోనైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది లోకల్ ఏరియా వాళ్ళకైతే. ఆ, మీరు ఒకవేళ ఇక్కడికి రాలేకపోతే మీరు ఆన్లైన్ లో వీడియో కాల్లో చూసుకొని కూడా ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయించుకోవచ్చు. వీళ్ళ మ్యాట్రెస్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిటే కాకుండా ఫర్నిచర్ స్టోర్ కూడా ఉందండి, అది కూడా చూసేద్దాం. స్టోర్ లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. ఇక్కడ చూసుకుంటే మీకు cots collection, sofa collections, dining tables, chairs అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి అనమాట. ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు ఫ్యాబ్రికేషన్ ఫోమ్ ఉండే సోఫా సెట్ కాట్ సెట్ అయితే ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు కదా, మీకు విత్ స్టోరేజ్ వితౌట్ స్టోరేజ్ ఇట్లాంటి కాట్ సెట్ కావాలంటే కూడా king size, queen size, four by six కూడా ఉంటాయండి. నేను దీంట్లో ప్రైస్ అనేది మెన్షన్ చేయట్లేదు because మీరు వన్స్ స్టోర్ ని విజిట్ చేయండి, స్టోర్ విజిట్ చేస్తే మీకే అర్థమవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మంచి స్టైలిష్ మోడల్ లో ఉన్న సోఫా సెట్ అండి. ఇదైతే న్యూ మోడల్ అన్నమాట. ప్రజెంట్ ఇక్కడ మనకైతే అవైలబుల్ గా ఉంది. అండ్ దీంతో పాటు విత్ స్టోరేజ్ కెపాసిటీ ఉన్న దివాన్ కమ్ బెడ్స్, ఇక్కడ దివాన్ సెట్స్ కూడా ఉన్నాయి. విత్ పిల్లోస్ తోటి అయితే సెట్ అయితే వచ్చేస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకోవచ్చు అండి, మీకు వుడ్ తో ఉన్న కాట్స్ కావాలి అంటే కింగ్ సైజ్, క్వీన్ సైజ్ లో కూడా ఇక్కడైతే ఉన్నాయన్నమాట. టీక్ వుడ్ లో కావాలి కాట్స్ అంటే టీక్ వుడ్ లో విత్ మ్యాట్రెస్ తో పాటు కావాలంటే అట్లా ఉంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ దివాన్ సెట్ కలెక్షన్స్ అయితే చూసుకోవచ్చు అండి. Three by six, four by six లో మీకు దివాన్ సెట్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. అండ్ అంతేకాకుండా dining tables, sofa set collections అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయి. మీకు త్రీ సీటర్స్ లో సింగిల్ సోఫా సెట్ కావాలంటే విత్ హెడ్ రెస్ట్ తో పాటు కలిపి వచ్చేస్తుందండి. ఇక్కడ సోఫా సెట్ లో కలెక్షన్ చూసుకుంటే మనకి ఫైవ్ ఇయర్స్ వారంటీ అనేది ఫోమ్ పైన అండ్ ఫ్రేమ్ పైన అయితే ఫైవ్ ఇయర్స్ వారంటీ ఉంటుంది అనమాట. మీకు డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంటుంది. పాన్ ఇండియాలో ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తారండి. షిప్పింగ్ చార్జెస్ అనేది లాంగ్ ని బట్టి ఎక్స్ట్రా ఉంటుంది. అండ్ ఇక్కడ సోఫా సెట్ కలెక్షన్ చూసుకుంటే మీకు విత్ లాంజర్ టైప్ లో సోఫా సెట్ కలెక్షన్ కావాలంటే అవి కూడా ఉంటుందండి. మీకు leather type, foam type and fabrics లో కావాలి అంటే మీకు నచ్చిన కస్ట్ మీ రిక్వైర్మెంట్ ని బట్టి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. ఎందుకంటే because వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి ఇక్కడ మ్యాట్రెస్ తో పాటు సోఫాస్ అండ్ వుడ్ లో చూసుకోవచ్చు, టీక్ వుడ్ లో చూసుకోవచ్చు, cots, mattress, dining table and dressing table తో పాటు divan sets, chairs, office purpose chairs అన్ని కూడా కస్టమైజ్ చేస్తారండి. అండ్ రిక్లైనర్ కావాలంటే రిక్లైనర్ లో కూడా ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. రిక్లైనర్ కూడా ఇక్కడ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ ప్రైస్ లోనే ఉంటుంది. అండ్ ఇప్పుడు మనకి రిపబ్లిక్ డే వరకే అయితే ఇక్కడ ప్రతి దానిపైన స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ప్రైజెస్ కూడా ఉన్నాయండి. మీకు ఎల్ షేప్ లో కావాలి అంటే ఎల్ షేప్ లో కూడా విత్ హెడ్ రెస్ట్ తో పాటు విత్ పిల్లోస్ కాంబోలో వచ్చేసి సోఫా సెట్ కలెక్షన్ అయితే ఇక్కడ చాలా బాగుందండి. ఎల్ స్క్వేర్ లో వస్తుంది అనమాట. దీనికి విత్ హెడ్ రెస్ట్ తో పాటు వస్తుంది. అండ్ ప్రీమియం క్వాలిటీలో చైర్స్ కావాలి అంటే మీకు ఆఫీస్ పర్పస్ కానీ హోమ్ పర్పస్ లో కానీ ఇక్కడ చైర్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయండి. ఇదంతా చూసుకోవచ్చు, చాలా కలెక్షన్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. మీకు విత్ బెంచ్ మోడల్ లో seven seater, nine seater sofa set collections కూడా ఇక్కడ అయితే కస్టమైజ్ చేయించుకోవచ్చు అండి. ఇక్కడ ఉన్నవే కాకుండా మీకు ఫ్యాబ్రిక్ అది కూడా కస్ట మీరు ప్రీ ఆర్డర్ పెట్టుకొని కూడా మీకు ఎలాంటి ఫ్యాబ్రిక్ కావాలి, ఎట్లా చేసుకోవచ్చు అని మీరు మీ కళ్ళ ముందే కూడా ఇవి కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇదండి ఇవాళ వీడియో. నేనైతే ఆల్మోస్ట్ చూపించాను. ఇంకా వీళ్ళది కంప్లీట్లీ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి వన్స్ స్టోర్ని విజిట్ చేసేయండి. మీకు ఎలాంటి ఫర్నిచర్ కావాలి అన్నా కూడా high quality, premium quality with వారంటీతో పాటు ఇక్కడ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్ ప్రైజెస్ కూడా మనకి ఈ రిపబ్లిక్ డే వరకు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ ఛాన్స్ అసలు మిస్ చేసుకోవద్దండి. స్టోర్ అడ్రస్ వచ్చేసి Moksha Enterprises, జీడిమెట్ల సుభాష్ నగర్ లో ఉంటుందండి. మీకు ఒకవేళ అడ్రస్ కూడా కన్ఫ్యూజ్ అయినట్లయితే స్క్రీన్ పైన నంబర్ ఇస్తాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వన్స్ కాల్ చేసి వచ్చేసేయండి.